సీనియర్ నటి నదియా గారి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ప్రస్తుతం అత్త పాత్రలతో పాటు కో ఆర్టిస్టుగా పనిచేస్తున్న నదియా గతంలో హీరోయిన్గా కూడా కొన్ని సినిమాలు నటించారు. కానీ ఆ సినిమాల గురించి ఎవరికీ తెలియదు. తక్కువ వయసులో ఉన్న తనకంటే పెద్ద వయసు స్టార్స్కి అత్త, అక్క తదితర రోల్స్లో నటించి మెప్పించారు ఆమె. మలయాళీ సినిమాతో అక్కడ ఇండస్ట్రీకి పరిచయమైన ఆమె మొదటి చిత్రం హిట్ సాధించింది. తర్వాత మంచి అవకాశాలతో దూసుకెళ్లారు ఆమె. ఆ తర్వాత కోలీవుడ్, టాలీవుడ్లో కూడా అడుగుపెట్టి బ్లాక్ బస్టర్ చిత్రాలు నటించి మెప్పించారు. ఆమె చిత్రాల గురించి చెప్తే ముందు వరుసలో ఉంటుంది అత్తారింటికి దారేది సినిమా. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్కి అత్తగా నటించిన నదియా అవార్డులు కూడా అందుకున్నారు. తర్వాత ఆఆలో సమంత తల్లిగా నటించిన ఆమె ధీటుగా నటించి విమర్శకుల ప్రశంసలు కూడా అందుకున్నారు. వీటితో పాటు మరిన్ని చిత్రాల్లో కూడా నటించారు. ఆమె కూడా లవ్ స్టోరీ ఉంది, కానీ అది వన్ సైడ్ లవ్ అనే చెప్పాలి. ఎవరితో అంటే ఆమె ఇంటర్ చదువుతున్న సమయంలో తన ఇంటి ఎదురుగా ఉన్న శిరీష్ గాడ్బోలేతో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. అతనితో రాను రాను అది సీరియస్గా కూడా మారిందట. ఒక సందర్భంలో నువ్వు లేకుంటే నేను ఉండలేనని చెప్పడంతో ఆయన కూడా సున్నితంగా తిరస్కరించారట. ఎందుకంటే అప్పటి వరకు ఆయనకు చదువు అంటే అంత పిచ్చి ఉండేదట. ఎలాగైనా మంచిగా చదువుకొని అమెరికాలో సెటిల్ అయ్యాక ఈ ప్రేమ పెళ్లి చేసుకుందామని ఒప్పించారట నదియాని. అతను అమెరికా వెళ్ళిపోయాక మరిచిపోలేకపోయింది నదియా. ఇటు ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఆమె అనతి కాలంలోనే స్టార్ హీరోయిన్గా రాణించింది. మంచి మంచి పాత్రలు చేస్తూ ఇండస్ట్రీలో పాతుకుపోయింది. ఇక పెద్దలను ఒప్పించే పనిలో పడింది నదియా. ఇందుకు తగ్గట్టుగానే శిరీష్, నదియా ప్రయత్నాలు చేశారు. పెద్దలు ఒప్పుకోవడంతో పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. వీరి వివాహం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జరిగింది. తరువాత వీరికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. పిల్లలు కూడా పెద్దయ్యాక సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టాలని అనుకుంది నదియా. అందుకు తగ్గట్టుగా ప్రయత్నాలు చేసింది. ప్రభాస్ తల్లిగా నటించిన మిర్చి సినిమా ఆమెకు బాగా కలిసి వచ్చింది. ఇక దాని తర్వాత స్టార్ హీరోలతో నటిస్తూ బాగా గుర్తింపు సంపాదించుకుంది నదియా. ఆ తర్వాత అత్తారింటికి దారేది సినిమాలో పవన్ కళ్యాణ్కి అత్తగా నటించింది. ఇలా ఒక పాత్ర తర్వాత మరోటి చేస్తూ తల్లి, అత్త పాత్రలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది నదియా. హీరోయిన్లకు కూడా తల్లి పాత్రలో నటిస్తూ మెప్పిస్తున్నారు.